ఇలా brs పార్టీ చూసింది, warangal సీట్లు ఇస్తాంటే పారిపోతాను. మొన్నటిదాకా నంబర్ వన్ నంబర్ వన్ అని చెప్పింది ఎవరు? మొన్న అసెంబ్లీలో చెప్పింది ఎవరు? అన్నిట్లో నంబర్ వన్, అన్నిట్లో నంబర్ వన్. నాలుగు నెలల క్రితం kcr మాట, ktr మాట, హరీష్ ఆ పార్టీలో పోటీ చేయడానికి కూడా ముందుకు రాని పరిస్థితి ఎందుకు వచ్చింది? పదిహేళ్ళ తర్వాత మోడీ గారినేమో ఆశీర్వదిస్తున్నారు, kcr ఏమో పొందబెడతాను. kcr మాటలు చెప్పాలంటే ఇక్కడ అధికారం లేదు, నా అక్కడ ఇది చేసేది ఏం లేదు, ఓటేస్తే మోరులేసినట్టు అని చెప్పేది ఆయన అర్థం. ఒక గదే ఇవాళ మనం ఆలోచించాలి. ఆయన ఓటేస్తే మోరులేసినట్టు. తెలంగాణ ఉద్యమకారులారా, నాతో పాటుగా టీఆర్ఎస్ పార్టీలో పార్టీ బలోపేతానికి పనిచేసినటువంటి నాయకులారా, కార్యకర్తలారా, ఈ ఓటుని వేస్ట్ చేయకండి. ఈ ఓటుని తెలంగాణ అభివృద్ధికి, దేశ అభివృద్ధికి, మోడీ గారికి కమలపు గుర్తుకొట్టేమని చెప్పి చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ మొన్న వేసారు ఆరు గ్యారంటీలు, అరవై ఆరు హామీలు. అవి చెప్తే గంట అవుతుంది. నేను చాలా రీతిలో చెప్పుకుంటూ వస్తున్నా. ఒకవేళ కనుక నీ ఆరు గ్యారంటీలు అమలు చేయగలిగే సత్తా ఉంటే దేనికంటే దానికంటే ఛాలెంజ్ చేసిన, కానీ అది ప్రస్తావించ. కానీ ఒక్కటి మాత్రం సత్యం, ఎన్ని అమలు కాని హామీలు ఇచ్చి అధికారం వచ్చింది కాంగ్రెస్ పార్టీ, అది అమలయ్యే ప్రసక్తి లేదు. ఇవాళ మీరు కొట్లాడతారు, ఎక్కడ కొట్లాడుతారు? నీ సీట్లని నిన్ను పుట్టించిన యూపీలోనే నువ్వు జీరో అయిపోయినావు బాబు. నిన్ను అక్కడ ఓడగొడితే కేరళ వచ్చి గెలిపించుకుంటే తప్ప నీకు ఒక ఎంపీ సీట్ రాని పరిస్థితి ఉంటే నువ్వు ఎక్కడ గెలుస్తావు? నీకు వస్తే గిస్తే మళ్ళీ ముప్పై వస్తే నలభై వస్తావు, కానీ అంతకంటే ఒక సీట్ కూడా ఎక్కువ వచ్చే ఆస్కారం లేదు. మొన్ననే మోడీ గారు సంఘంలో ఒక మాట చెప్పిండు, నాకు ఈ రాష్ట్రంలో అధికారం ఇవ్వకపోయినప్పటికీ కూడా తెలంగాణ ప్రజల మీద ప్రేమతో నేను బ్రహ్మాండమైన అభివృద్ధి చేస్తున్నా. ఒకవేళ నాకు అధికారం కట్టబెడితే డబుల్ నిధులు కేటాయించి తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నా చేతిలో పెట్టమని చెప్పి కోరిండు. కాబట్టి ఇవాళ ఆ పని సంపూర్ణంగా చేయమని చెప్పి తెలంగాణ ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తున్నా, మల్కాజిగిరి పార్లమెంట్ పరిధిలో ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. కాబట్టి దయచేసి మీరందరూ ఎక్కడికక్కడ ఎవరికి వాళ్ళు నాకు ఫోన్ చేయలేదు, నా ఇంటికి రాలేదు, నన్ను ఓటు అడగలేదు, ఇవన్నీ మర్చిపోయి మీరే ఏ ఇంటికి ఆ ఇల్లే కథానాయకులై మీరే ఓట్లను నిలబడ్డట్టుగా, మీరే రేపు గెలిచినట్టుగా బాధ్యత వహించి మల్కాజిగిరిలో ఈ డబ్బు, ఈ ప్రలోభం, ఈ దౌర్జన్యాన్ని పాతరేసి పాతరేసి తెలంగాణ ప్రజల ఆత్మగౌరవ భావం ఎగిరేసి మోడీ గారిని ఆశ్రయించి కమలపూర్ గెలిపించమని చెప్పి సెలవుతున్నా. జై తెలంగాణ, భారత్ మాతాకి భారత్ మాతాకి.
జై జై.